Welcome back to our channel Lakshmi family vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన స్టైల్లో ఈజీగా పనీర్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఒక 4 are 5 onions తీసుకోవాలి. పెద్దవైతే ఒక 4 తీసుకుంటే సరిపోతుంది, చిన్నవైతే ఒక 5 అనమాట. ఇట్లా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి ఆనియన్స్. అండ్ పచ్చిమిర్చి ఒక 7-8 పచ్చిమిర్చి స్పైసీ తగ్గట్టు వేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలా పచ్చిమిర్చి కూడా. అండ్ టమాటా కూడా మనం గ్రేవీ థిక్నెస్కి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా ఎక్కువ ఉండాలి కాబట్టి ఒక నేను 5 తీసుకున్నాను టమాటా. మనం ఇవి లావుగా కట్ చేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే ఇవి మిక్సీలో గ్రైండ్ చేసేస్తాం, సరిపోతుంది. అండ్ క్యాప్సికమ్ వచ్చి ఒక ఫుల్ క్యాప్సికంలో నేను ఒక హాఫ్ మాత్రం ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. మీ దగ్గర రెడ్ క్యాప్సికమ్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు, ఇది మీ చాయిస్ అండి. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ అనేది మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. అంటే డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ అనేది ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు నేను ప్యాన్లో ఇంత చూపిస్తున్నాను చూడండి, ఇంత వేస్తే సరిపోతుందన్నమాట ఆయిల్. నెక్స్ట్ ఈ ఆయిల్ కూడా మనం బిర్యానీలోకి పనీర్ అది కర్రీ చేస్తాం కదా, కర్రీలోకి యూజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను కడిగి నానబెట్టేసుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక 3 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని ఒక half an hour or 40 minutes మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా నానబెడితే ఏమంటే మనకి బిర్యానీ టేస్ట్ అనేది మనకి డబల్ వస్తుంది అనమాట, బాగుంటుంది టేస్ట్ వైజ్. అండ్ నెక్స్ట్ మనకి టైం లేకపోతే పర్వాలేదు, మనం అప్పటికప్పుడే కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. మనం ఏవైతే కర్రీ ప్రాసెస్ చేసేపాటికి అవి నానిపోతాయి. నెక్స్ట్ మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటున్నానండి. ఆయిల్లో ఆనియన్స్ అనేవి వేస్తున్నాను. ఆయిల్ ఎట్లా అంటే మనం ఆయిల్ కొంచెం బాగా హీట్ అయింది కాబట్టి ఆనియన్స్ వేయగానే బాగా ఇదైంది, బాగా వేగినట్టు ఇదైందనమాట. ఇట్లా ఇటు చూపిస్తున్న విధంగా ఆనియన్స్ అనేవి బాగా ఈవెన్గా మనకి వేగాలండి. ఈవెన్గా అంతా వేగాలి కాబట్టి మనం కలుపుతూనే ఉండాలా. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి ఆనియన్స్ అనేది ఈవెన్గా ఏగుతాయి. లేకపోతే మనం మధ్యలో కలపకుండా వదిలేస్తే కనుక కొన్ని ఏగుతాయి, కొన్ని ఏగకుండా ఉంటాయి, కొన్ని మాడిపోతాయి, బ్లాక్ కలర్లో వస్తాయి. మనకి ఈ ఆనియన్స్ అనేది ఏంటంటే తొందరగా వేగిపోతాయండి. మనం ఏమంటే ఆయిల్ అనేది కొంచెం హీట్గా ఉంటే సరిపోతుంది.
ఈ మనకి ఫ్లేమ్ కూడా ఎట్లా అంటే అటు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అట్లా లో ఫ్లేమ్లో కాకుండా మీడియంగా పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాం కాబట్టి మనం ఆనియన్స్ అనేది ఇలా కలుపుతూనే ఉంటే మనకి తొందరగా వేగిపోతాయి, ఎక్కడ ఏమీ మాడకుండా ఉంటాయి. ఇంకా కొంచెం తొందరగా వేగాలంటే ఒక చిన్న టిప్ ఏంటంటే ఒక కొంచెం ఒక సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ మనం తీసుకుంటే దీంట్లో వేయాల. సాల్ట్ వేస్తే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇది చూపిస్తున్నాను కదా, మనం ఇట్లా కలుపుతూనే ఉండాలా. ఇట్లా కిందికి పైకి ఇట్లా వేస్తూ ఉన్నాను చూడండి. మనం ఇట్లా చేయడం వల్ల ఈ ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి, అన్నీ వేగుతాయి. నెక్స్ట్ అండి మనం రైస్ని బాయిల్ చేసుకుందాము. రైస్ బాయిల్ చేసుకోవడానికి ఒక పెద్ద కడాయి ఒకటి తీసుకోవాలండి. దీనికి మనం కడాయి అనేది పెద్దగా తీసుకోవాల్సి వస్తుంది. రైస్ అనేది మనం 90% వరకు కుక్ చేస్తాము. వాటర్ అనేది ఏదైతే మనం కడాయి తీసుకున్నామో దానికి ఫుల్ వరకు కొంచెం వెళ్తే పెట్టేసి పోసే వాటర్ వేయండి. దీనికి మనం 1:2 అట్లా ఏం అవసరం లేదు. వాటర్ అనేది ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇక్కడ చూపించాను కదా, ఇంత కొంచెం ఒక హెల్త్ కొంతవరకు మాత్రమే నేను వాటర్ అనేది వదిలేసినాను. ఆల్మోస్ట్ మొత్తం కడాయి వరకు పోసేసానండి వాటరు. చూస్తారు కదా, అట్లా ఈ విధంగా అనమాట. నెక్స్ట్ మనం ఇది కొంచెం వాటర్ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది ఒక స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసినాను. నెక్స్ట్ మనం ఈ లవంగాలు ఒక 7-8 లవంగాలు అండ్ యాలకులు వచ్చి ఒక 4 అండ్ బిర్యానీ ఆకు ఒక 2-3 ఇవన్నీ మనం ఆ వాటర్లో అనేది యాడ్ చేస్తాము. నెక్స్ట్ మనం అక్కడ చూపిస్తున్నాను కదా, అట్లా ఒక బిర్యానీ ప్యాకెట్ ఒకటి తీసుకుంటే మనకి ఈ గ్రేవీ కర్రీ చేస్తాం కదండి, దాంట్లోకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ హోల్ ఈ మసాలా ఇవన్నీ మనం వాటర్లో యాడ్ చేసేస్తున్నాము. ఇంక ఈ లోపు అది అనేది కొంచెం బాయిల్ అవుతుందండి. అంతవరకు వాటర్ అనేది మనం ఉంచుతాము బాయిల్ అయ్యేంత వరకు. ఈ నెక్స్ట్ మనం ఇంకొక కడాయి తీసుకుంటాము, దేనికంటే కర్రీ అనేది ప్రిపేర్ చేయడానికి. దాంట్లోకి ఒక స్పూన్ వచ్చి గీ యాడ్ చేస్తాము. ఇంకొక స్పూన్ అనేది నూనె, ఒక స్పూన్ గీ, ఇంకొక స్పూన్ నూనె, రెండు స్పూన్లు అట్లా అనమాట. మీ ఇష్టం, మొత్తం మీరు నెయ్యితోనే మనం పనీర్ అనేది యాడ్ చేస్తే, అదే పనీర్ అనేది ఫ్రై చేస్తే చేయాలనుకుంటే పర్వాలేదు. నేను ఒక స్పూన్ అది, ఒక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసినాను.
ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇట్లా కొంచెం వేడెక్కిన తర్వాత మనం పనీర్ అనేది క్యూబ్స్గా కట్ చేసుకోవాలండి. క్యూబ్స్గా కట్ చేసుకున్న తర్వాత అవి దీంట్లోకి ఫ్రై చేసేసేయాలి. ఈ పన్నీర్లోకి కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం వేసి జస్ట్ ముక్కకి, పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా ఫ్రై చేస్తే 2 మినిట్స్ సరిపోతుంది. తర్వాత అవి ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. తర్వాత ఇందాక మనం ఏవైతే బ్రౌన్ ఆనియన్స్ కోసం మిగిలిన ఆయిల్ ఉందో ఆయిల్ అనేది కర్రీ కోసం ఇప్పుడు యూస్ చేస్తున్నాము. మొత్తం ఆయిల్ వేసేస్తున్నా. ఇంకా కొంచెం ఒక స్పూన్ అట్లా పడుతుందండి ఆయిల్ దీంట్లోకి. ఇంకా మొత్తం ఆయిల్ అంతా వేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలండి. ఇక్కడ కనిపిస్తుంది కదా టమాటా ముక్కలు, ఇవి అనేది మనం మిక్సీ పెట్టుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు రైస్ మనం ఎసురు పెట్టుకున్నాం కదా, ఎసురు అనేది మరిగిందండి. బాస్మతి రైస్ నానబెట్టుకున్నది యాడ్ చేస్తున్నాను. పూర్తిగా వాటర్ లేకుండా దీంట్లోకి వేయాలండి. ఇది కొంచెం ఒక 90% వరకు బాయిల్ అవ్వాలి రైస్ అనేది. 90% బాయిల్ అయిన తర్వాత మనం రైస్ అనేది సపరేట్ చేసుకుంటాము. ఇంక ఈ లోపు మనకి నూనె అనేది వేడెక్కిందండి, హీట్ అయింది. ఇది టమాటా అనేది మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాము, క్యూర్ లెక్క ఇలా ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నామండి. నెక్స్ట్ ఈ వేడి హీట్ అయిన ఈ ఆయిల్లోకి ఈ బిర్యానీ స్పైసెస్ అనేది యాడ్ చేస్తున్నాము. మొత్తము ఏవైతే మనకి ఇందాక చూపించాను కదా ఆ ప్యాకెట్లో వచ్చాయో అవన్నీ స్పైసెస్ అనేది యాడ్ చేసినానండి. ఇవి కొంచెం జస్ట్ ఒక 1 మినిట్ అట్లా జస్ట్ అలా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరంలా. తర్వాత ఈ టమాటా క్యూర్ అనేది యాడ్ చేసినానండి. ఈ జస్ట్ కొంచెం పచ్చి వాసన పోతే చాలు టమాటా క్యూర్ అనేది. తర్వాత పచ్చిమిర్చి అండ్ క్యాప్సికమ్ అనేది యాడ్ చేసినాను. ఇవి కొంచెం ఒక కొంచెం సేపు ఒక 1 మినిట్ ఉంచితే ఇవి ఫ్రై అవుతాయండి. కొంచెం సాల్ట్ అనేది వేస్తే కనుక ఇవి తొందరగా కుక్ అవుతాయి. పైన మూత పెట్టేసుకుంటే తొందరగా కుక్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ మనకి రైస్ అనేది బాయిల్ అయింది లేదో చూద్దాము. చూడండి, ఇట్లా మనకి రైస్ అనేది బాయిల్ అయిందో లేదా అంటే ఒక చిన్న పలుకు తీసుకుంటే కనుక మనకి తెలుస్తుందండి. చూడండి, అట్లా ఒక పలుకు బ్రేక్ అయింది అంటే ఇది ఆల్మోస్ట్ ఇది ఒక 70% వరకు కుక్ అయిందనమాట. మనకి రైస్ అనేది 90% వరకు కుక్ అవ్వాలి. ఇంకొక జస్ట్ ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లా ఉంచితే సరిపోతుందండి. తొందరగా కుక్ అయిపోతుంది అనమాట బాస్మతి రైస్, ఎందుకంటే మనం నానబెట్టాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. జస్ట్ ఒక 1 మినిట్ ఉంచినా సరిపోతుంది.
తర్వాత ఈ పైన చూస్తున్నారు కదా, ఆ వాటర్ అనేది మొత్తం తీసేసేయాలండి. తీసేసి జస్ట్ రైస్ మాత్రము మనం తీసుకుంటాము, వాటర్ అనేది తీసేయాలి. నెక్స్ట్ ఇవి మనం ఒక చిల్లు గిన్నె తీసుకుంటే కనుక ఆ చిల్లు గిన్నెలో మనం రైస్ వేసేస్తే మనకు వాటర్ అంతా పోతే చూడండి, ఇట్లా ఈ విధంగా అనమాట. వాటర్ అనేది తీసేసేయాలి. ఇంక ఈ లోపు మనకి ఇవనేది బాగా మెత్తబడిపోయినాయి, క్యాప్సికము పచ్చిమిర్చి అంతా ఇట్లా ఈ విధంగా అయితే సరిపోతుంది. నెక్స్ట్ మనం పుదీనా అనేది యాడ్ చేస్తున్నాము. పుదీనా ఒక గుప్పెడు పుదీనా తీసుకున్నాను, కొత్తిమీర ఒక చిన్న కొంచెం తీసుకున్నాను కొత్తిమీర. దీంట్లోకి మనకి పుదీనా అనేది ఎక్కువ క్వాంటిటీ పడుతుందండి, మనం ఎక్కువ వాడతాము. అది ఫ్లేవరు చాలా బాగుంటుందండి దీనికి పుదీనా ఫ్లేవరు. నెక్స్ట్ అంతా మాడకుండా మొత్తం కలపాలి. ఏమంటే ఈ బిర్యానీ వాటిలోకి స్పైసెస్ కంటే ఇట్లా పుదీనా కొత్తిమీర అట్లా ఇవి వేస్తే కనుక ఆ ఫ్లేవరు చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనం కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసాను అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవి ఏమంటే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించాలన్నమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను కొంచెం ఒక 2 స్పూన్స్ అట్లా వేసానండి. ఇవి ఏం లేదు, ఇలా కొంచెం కలుపుతూ ఉండాలా. తర్వాత మూత పెట్టేస్తే కొంచెం సేపు మరిగిద్దండి. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసినాను, ధనియా పౌడరు. ఇవన్నీ జస్ట్ ఒక 1 మినిట్ అట్లా వేగితే సరిపోతుంది. నెక్స్ట్ లాస్ట్ ఫైనల్గా కొంచెం కర్డ్ అనేది కూడా ఒక ఫుల్ స్పూన్ అనేది యాడ్ చేసినాను, కొంచెం ఒక 2 స్పూన్స్ అట్లా యాడ్ చేసినానండి. ఇది మనం పెరుగేసినప్పుడు ఏమంటే కొంచెం అడుగంటుంది అనమాట. అది బ్యాలెన్స్ చేయడానికి కొంచెం నేను సాల్ట్ అనేది యాడ్ చేసినాను. నేను స్టార్టింగ్లో సాల్ట్ ఏమంటే ఇట్లా కొంచెమే వేసాను. ఇప్పుడు కొంచెం స్పైసెస్ అన్నిటికి తగ్గట్టుగా టేస్ట్కి తగ్గట్టుగా నేను ఇప్పుడు అన్నీ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు సాల్ట్ కూడా ఇప్పుడు వేసాను అండ్ కారం వేసినాను, ధనియా పౌడర్ వేసినాను, అంతే. ఇంక ఏమీ మసాలా దినుసులు కానీ నేను యూస్ చేయలేదండి. ఇంకా అట్లా ఫైనల్గా లెమన్ కూడా పిండానండి. ఇంకా మొత్తం అంతా కలపాలి అడుగంటకుండా. అండ్ కొంచెం కస్తూరి మేతి కూడా వేసానండి. ఇంకా మొత్తం అడుగంటకుండా ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇది ఇట్లా ఇది మనం ఏం చేస్తామంటే ఆ కర్రీ అనేది మనం సపరేట్గా ఒక బౌల్లో తీసేసేసుకొని ఆ కర్రీ చేసే ఆ గిన్నెలో మాత్రం జస్ట్ రైస్ని మాత్రం వేస్తున్నాను. కర్రీని సపరేట్ చేసేసినాను. సపరేట్ చేసిన తర్వాత ఏదైతే ఉందో మనం కర్రీ చేసిన బౌల్లోనే ఆ దాంట్లోనే ఆ కడాయిలోనే రైస్ వేసానంట. ఫస్ట్ ఒక లేయర్ రైస్ వేసాను చూడండి. తర్వాత కర్రీని, తర్వాత చూడండి కర్రీని తీసుకున్నాను. కర్రీ అనేది ఒక లేయర్ వేసినాను. మనం ఫ్రై చేసుకున్న పనీర్ క్యూబ్స్ అనేది ఇట్లా ఈవెన్గా ఇట్లా ఇట్లా వేసినాను. తర్వాత గీ అనేది వేసాను. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించలేదు, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయాలండి. నెక్స్ట్ ఇంకొక లేయరు, అట్లా నేను 2 లేయర్స్ అనేది వేసాను. తర్వాత సేమ్ అట్లానే వేసిన తర్వాత రైస్ వేసేసేయాల. కర్రీ వేసి దానిపైన మళ్ళా ఆనియన్స్, గీ, పనీరు అవన్నీ వేసేయాలండి. మళ్ళీ ఇంకొక లేయరు, అట్లా మొత్తం 3 లేయర్స్ వేసాను. సారీ 2 కాదండి, 3 లేయర్స్ అనేవి వేసాను. ఇంకా ఫైనల్ లేయర్ ఫైనల్గా ఇట్లా అనమాట. పనీరు, గీ, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ వేసానండి. తర్వాత ఇది మనం కొంచెం ఇట్లా చేత్తో ప్రెస్ చేస్తే కొంచెం అదిగినట్టు పెట్టాలా. తర్వాత పైన ప్లేట్ అనేది క్లోజ్ చేసేయాలి, ప్లేట్ వేసేయాలండి. ప్లేట్ వేసిన తర్వాత మనం దీనిపైన ఒక బరువు ఇట్లా మనం ఇందాక మనం ఎసురు కోసం పక్కన నీళ్ళు పెట్టినాం కదండి, ఎసురు తీసిన నీళ్ళు అనేది బయటికి పోకుండా మనం ఆ బరువును పెడుతున్నాము. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్లో కుక్ అయిపోతే సరిపోతుందండి. మన స్టైల్ పనీర్ బిర్యానీ రెడీ. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.